నమస్తే అండి, నేను rajak. దేశ రాజకీయాల్ని శాసిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఏంటి నిజంగా దేశ రాజకీయాల్ని శాసిస్తున్నారా అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, రా శాసిస్తున్నారు. ఎందుకంటారేమో, అయితే ఇప్పుడు pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కాంగ్రెస్ కూటమి వైపు మద్దతు పెడితే కనుక వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఒకవేళ అటు చూపకపోతే ఇటు వెళ్తే కనుక వీళ్ళు అధికారంలోకి వస్తారు. ఇది పరిస్థితి. దేశ రాజకీయాలను శాసిస్తున్న మన చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, రాష్ట్ర రాజకీయాల్ని శాసించిన pawan kalyan గారు. ఎందుకంటే చాలామంది తప్పుగా అనుకోవచ్చు ఇది, కొంతమంది టీడీపీ పార్టీ కార్యకర్తలు. బట్ నేను చెప్తాను, pawan kalyan గారు కూటమిని కలపడం కోసం ఎంత కష్టపడ్డారో చూసినటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నాను. మదన పడ్డారు, కార్యకర్తల చేత మాటలు పడ్డారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ప్రతి ఒక్కటి చేత మాటలు పడ్డారు. ఇన్ని మాటలు పడ్డే వెనక తిరగల కూటమిని ఏర్పాటు చేశారు, అధికారంలోకి తీసుకొచ్చారు. pawan kalyan గారు వచ్చిన తర్వాత ఈ కూటమి పుణ్యమే అని చెప్పేసి ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయగలుగుతున్నారు. మన కూటమి కారణంగానే, జనసేన టీడీపీ కారణంగానే ఈ రోజున దేశంలో ప్రభుత్వం ఏర్పడుతుందంటే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. అది తెలుగు వాళ్ళ పవర్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. సో మన రాష్ట్రానికి సంబంధించి కీలక పదవులన్నీ కూడా రాబోతున్నాయి. pawan kalyan గారిని మీరు చూడనటువంటి రెండు డిప్యూటీ సీఎం అను హోమ్ మినిస్టర్ ఏదో రెండు రకాలుగా చెప్తున్నారు. రెండు పదవులకు కూడా pawan kalyan గారికి వస్తే అన్నట్లుగా మాట్లాడుతున్నారు. సరే, పదవుల గురించి ఇప్పుడు నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ రాష్ట్ర అభివృద్ధిని మాత్రం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడంలో వీళ్ళిద్దరు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఎందుకంటారేమో, ఎందుకంటే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు లేకపోతే కాంగ్రెస్కు అధికారంలోకి వచ్చేసేది, బీజేపీ అధికారంలో ఉండేది కాదు పరిస్థితి అది అలాంటిది. సో మనం చెప్పినట్టు వాళ్ళు వినాలి అంటే అలా అని చెప్పేసి వాళ్ళ మెడలోంచేస్తాం, వాళ్ళ వాళ్ళని కింద పడుకోబెట్టేస్తాం, నలిపేస్తాం, చింపేస్తాం అనడానికి లేదండి. బట్ మ్యూచువల్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ మన రాష్ట్ర ప్రయోజనాలు క్లియర్గా ఇప్పుడు అడగవచ్చు మనం. మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం ప్ర ప్రధాని నరేంద్ర మోడీ గారితో కావచ్చు, బీజేపీ ప్రభుత్వంతో కావచ్చు, పూర్తి స్థాయిలో ఎప్పుడు మనం అక్కడికి వెళ్తామన్నా గేట్లు ఓపెన్ చేసే ఉంటాయి. ఇంతకు ముందు మాదిరి ప్రతిసారి వెళ్ళి పర్మిషన్ తీసుకుని రావాలా సార్, రావాలా సార్, రావాలా సార్, ఇలాంటి రావాలా సార్లు అవసరం లేదు. మాకు పని మాకు వెంటనే కావాలంటే వెంటనే పిఎంఓ వచ్చేసి డైరెక్ట్ మీటింగ్ అలాట్ చేసేటువంటి పరిస్థితులు అయితే వచ్చినాయి అనమాట. అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయింది. సో ఈ ఎలక్షన్ అనేది ప్ర మన ప్రకృతి నడిపిస్తుందని చెప్పొచ్చు. ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రం మారిపోతుంది. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో అంతా దరిద్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పాలి. ఎందుకంటే రెండేళ్ళు కరోనా పోయింది, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారికి పూర్తి మెజారిటీ వచ్చింది. ఇప్పుడు జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఉండి మోడీ గారికి పూర్తి మెజారిటీ వచ్చింటే మనం మాట్లాడడానికి మళ్ళీ లేదండి. ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళకి పూర్తి మెజారిటీ రాలేదో అక్కడే ఉందన్నమాట కిటుకు అనేది. సో లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి మెజారిటీ ఉంది, వాళ్ళకి పూర్తి మెజారిటీ ఉంది, ఈయనతో పెద్ద పని లేదు ఆయనకి. సో మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారితో పని లేదు. కానీ ఇప్పుడు మనతో మోడీ గారికి పని ఉంది.
మనం ఏం చెప్పినా వాళ్ళు వినాలి, వాళ్ళు ఏం చెప్పినా మనకు మనం వినాలి. ఎందుకంటే పరిస్థితి అలాంటిది అన్నమాట. సో మీకు తె మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. ఈ రోజున టీడీపీ పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది కదా, వన్ పర్సెంట్ ఉన్నటువంటి బీజేపీ ఎనిమిది సీట్లు ఎలా గెలవగలిగింది, మూడు ఎంపీ సీట్లు ఎలా గెలవగలిగింది? మాట్లాడుకోవడానికి ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా లేదు. కేవలం పోటీ మన కూటమి కారణంగా హండ్రెడ్ పర్సెంట్కి రెండు వందల శాతం ఓటు ట్రాన్స్ఫర్ అయింది. అందుకే మనం హ్యూజ్ మెజారిటీలు చూడగలిగాం. మళ్ళీ చెప్తున్నా, దేశ రాజకీయాలను శాసిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, వీళ్ళు ఒక పక్క రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్నారు, ఇంకో పక్క దేశ రాజకీయాలను శాసిస్తున్నారు, ఇంకో పక్క వైసీపీ పార్టీ ప్రతిపక్ష హోదాని కూడా పోగొట్టుకొని దేశంలోనే ఒక ఎలా మాట్లా ఎలా చెప్పాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే అట్లీస్ట్ తెలంగాణలో చూసుకుంటే కనుక కా మన బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా అయినా ఉందన్నమాట. ఎందుకంటే నెంబర్ టూ పొజిషన్లో ఉంది, కాంగ్రెస్ తర్వాత ఎక్కువ అసెంబ్లీ సీట్స్ ఉన్నది బీఆర్ఎస్ పార్టీకే. బట్ ఆంధ్రాలో చూసుకుంటే వైసీపీ పార్టీకి అలా లేదండి. సో ఇక్కడ మనం దీన్ని బట్టి చూసుకుంటే కనుక అన్నీ పోయాయి. ఇక మీరు అనొచ్చు బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా జనసేన పార్టీ పవర్ఫుల్ అని మీరు నమ్ముతారా అంటే నమ్మాల్సిన పరిస్థితి, దాని గురించి కూడా చెప్తా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి లోక్సభలో ఒక్క సీటు కూడా లేదు, కానీ జనసేన పార్టీకి లోక్సభలో ఇప్పుడు రెండు సీట్లు ఉన్నాయన్నమాట. సో అదేవిధంగా అక్కడ ఆయన అక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్ర ప్రథమ ప్రతిపక్షం అయితే ఇక్కడ ఆంధ్రాలో కూడా జనసేన పార్టీ ప్రథమ ప్రతిపక్షంగా మారబోతుంది. సిచ్యువేషన్ అలాంటిది అనమాట. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, పోకిరి సినిమాలో మహేష్ బాబు అంటాడు, నీకు నేను ఏది ఇస్తానంటే నాకు ఏ వద్దు, నేను నీకు ఢిల్లీ ఇస్తా అంటాడు షియాజీ షిండేతో. సో ఆ విధంగా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీని నరేంద్ర మోడీ గారికి అప్పచెప్పడం అయితే జరుగుతుంది, ఇవ్వడం అయితే జరుగుతుంది, అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. కూటమి సభ్యులు, కూటమి కార్యకర్తలు, జనసేన పార్టీ టీడీపీ కార్యకర్తలు, మరి దీని గురించి అక్కడ ఎందుకు మాట్లాడలేదు నాకైతే అర్థం కాదు, కానీ బట్ నాకు మాట్లాడాలనిపించింది. దేశ రాజకీయాలను శాసిస్తున్నటువంటి తెలుగు హీరోలు మన pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు.